వద్దు.
నా సైడ్ నా చివరి వాళ్ళు. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇదే నాలుగవ రౌండ్ మన వెంకట సుబ్బయ్య గారు సిద్ధవట్టం వారి జత 6 నిమిషాల 18 సెకండ్లలో.
ఏందిరా? ఎస్, ఎరుగుతుంది.
అనగా ఈ జత నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి 48 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 48 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నేను ఎత్తుతా ఉండ్రా.
కానీ గ్యారంటీ లేని సొమ్ము అక్కడ పోరాటం చేయాలా? వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అని మీకు అవకాశాలు ఉన్నాయి. 9 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. కెవ్వ కేక.
ఏమైందా ఆ ఎన్ము ఆవుకి?
కరెంటు తగ్గిపోతాంది ఓబులేసు.
వెనకలా పేడనా?
పేడ కూర్చుంది.
ఎందుకు?
ఛార్జింగ్ పెట్టాలన్నాయ్.
అది ఈస కొడతా అంటే మేము భయపడుతున్నాయి కదా.
వెనకలున్నారు మంచి మంచి మహానుభావులు. నారాయణ రెడ్డి అత్తనంగా
భయపడితే పేడ గుచ్చుంటాయా?
బోర్డర్ లైన్ బండ టచ్ అయితే కరెంట్ శాఖే చూసుకోని వల్ల నారాయణ రెడ్డి రైలు రావాలి, మీరు కడిగట్టాలా?
ఎందుకు అట్ట కొట్టేది? పాపం.
చూడాకంట పో, పాపం అయితే నువ్వు కొడితేనే లాగేది, లాగలేవు.
అట్లా లాగితే ఏమవుతుంది?
ఫస్ట్ వస్తాయి ప్రైజ్, ఫస్ట్ వస్తుంది ప్రైజ్ వస్తాయని.
ప్రైజ్లు వచ్చాయా? ప్రైజ్ డబ్బులు ఇస్తారా? ఎంత?
ఫస్ట్ ప్రైజ్ 40,000. సెకండ్ ప్రైజ్ 3,500 ఎంత.
థర్డ్ ప్రైజ్?
ఈయనలే ఇందాక మైకులో చెప్తాంటే వాళ్ళు అంటా
థర్డ్ ప్రైజ్ ఎంత? సరేలే, థర్డ్ ప్రైజ్ ఎంత?
తగ్గుతా వస్తాయి.
తగ్గుతూ వస్తుంది. అంటే లాస్ట్ వరకు ప్రతి జంటకి ఇస్తారా?
ఎనిమిది ప్రైజులు వస్తాయి.
ఐదవ రౌండ్
8 ప్రైజులు ఉన్నాయి.
12 ఉన్నాయి కదా, 8 ప్రైజులు ఇస్తారు.
1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇంత డబ్బులు 5,000 5,000 వరకు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న మోడం వెంకట సుబ్బయ్య గారు సిద్ధవట్టం వారి
మిగతా వాళ్ళు ఉంటారు కదా, ఇంకా 12, 8, 9, 10, 11,
11.
జత ఈ జత ఐదవ రౌండ్లో 27
12, 4 ఉంటాయి కదా, ఇంకా వాళ్ళకి 2,000 2,000.
అంటే అందరికి పార్టిసిపేట్ చేసిన అందరికి ఇస్తారా?
సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గింది.
2,000 ఇస్తారు ఖర్చు.
ఆహా, అవునా?
ప్రైజ్ అన్న వాళ్ళకు కూడా 8 ఇస్తారు రాకుంటే అయినా 2,000 2,000.
ఇంకా వాళ్ళు ఖర్చులు పెట్టుకున్న వాళ్ళు కదా, అంతసేపు కొట్టినందుకు దానికి మెడిసిన్స్ అందుకు.
ఆహాహా! తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు గుడిపాటి వారు రావాలి.
కానీ తొందరగా
ఆ తదుపరి గంగిరెడ్డి ఓబుల్రెడ్డి గారు తాళమాపురం ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత రెడీ చేసుకోవాలి. ఆ తదుపరి మంచి కాంపిటీషన్ చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లె మైదుకూరు మండలం కడప జిల్లా వారి జతను కూడా రెడీ చేసుకోవాలి.
ప్రొద్దుటూరు నుంచి వచ్చిండ్రు. <laughs>
శ్రీ మద్దిలవారి గురప్ప స్వామి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎక్కువ కేక ప్రైజ్లు అక్కడ పోనీ గురు. ఈ మంచి ఇసుక తిక్కమైన ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మోడ వెంకట సుబ్బయ్య గారు, సిద్ధవట్టం వారి జత కన్నా 27 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 50 అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే సిద్ధవట్టం నుండి ప్రొద్దుటూరుకు ట్రాన్స్ఫర్ అవుతుంది 40,000 రూపాయల కట్ట కట్ట. కానీ ఆ కట్ట గ్యారెంటీ చూడు, 13వ జత అయిపోయినాక తెలుసుకోండి మరి.
హాయ్ ఫ్రెండ్స్, చెట్టువారిపల్లెలో ఎద్దుల పందెం అయితే జరుగుతుందన్నమాట.
సమయం మీకు 5 నిమిషాలు.
5 నిమిషాలు.
5 నిమిషాలు ఏం చేయాలి వాళ్ళు?
డ్యాన్స్ చేయాలా?
ఎగిరి.
డ్యాన్స్ చేస్తాను, అదే చేస్తాను. 5 నిమిషాల్లో రెండు రౌండ్లు.
ఎగిరా. ఆహా. 5 నిమిషాలు రెండు రౌండ్లు చేసినట్టే ఇంకా.
ఎన్ని రౌండ్లు వేయాలా? 9 రౌండ్లు వేసినాయంట. ఫస్ట్ ఫస్ట్ ఉండేవాళ్ళు, ఫస్ట్ స్నానం ఉండేవాళ్ళు 9 సార్లు పోయినాయి.
ఏకా, హా, హా.
ఇప్పుడు ఎన్నిసార్లు పోయింది ఇది? ఇప్పుడు ఎన్నిసార్లు పోయింది?
ఐదు సార్లు పోయింది.
అవకాశం ఉంది.
ఇప్పుడు ఇది
సరే.
అటు చివరికి వెళ్ళి
ఆరోసారి.
ఆరో సరే.
తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే సిద్ధవట్టం వారి అకౌంట్ నుండి 40,000 రూపాయల కట్ట కట్ట మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది.
3 రౌండ్లు ఉంది.
అబ్బా, మనిషిని
అమ్మా.
కట్ట గ్యారంటీ
చూసి వణికిపోతుంది పది కూడా.
కట్ట 6 గంటల గ్యారంటీ లేదు.
అమ్మా, అమ్మా,
సమయం 4 నిమిషాలు.
అమ్మా,
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకొని ఏడవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అమ్మా,
అవకాశం ఉంది.
రమ్మని రమ్మని.
ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాలి.
మా ఈడికి రా. అత్త పిలుస్తుంది.
యువత.
ఆ!
పెట్టుకో.
ఏమో రాదంటున్నా,
కేకలు రాలే, విజిల్ అట్లా
ఆ?
రాదంటున్నా మీ అమ్మ.
తప్పకుండా మరి.